సో మీకు అలవాటు లేదు కానీ అలవాటు ఉన్న వాళ్ళందరితో వ్యాపారం చేస్తుంటారా?
వ్యాపారం అసలు
కల్తీ మద్యం తయారు చేశారు అనే అలిగేషన్ అసలు ఎందుకు వచ్చింది? ఎందుకు అంటింది అది మీకు?
అసలు కల్తీ మద్యం అనేది ఇబ్రహీంపట్నం ఏరియాలో ఒక బార్ ఒకటి సీజ్ చేశారండి. సీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే గోడౌన్ సీజ్ చేశారని చెప్పేసి చెప్పారు. నేను ఆ రోజు VTPS అంటే థర్మల్ పవర్ స్టేషన్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయి ఆ బూడిద వాటర్ అంతా కృష్ణానదిలో, కృష్ణా గోదావరి పవిత్ర సంఘం అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెట్టిన ఏరియాకి వచ్చేసి కలవటం, కలుస్తూ ఉంటే ఆ మొత్తం ఆ వాటర్ అంతా కూడా అమరావతి అంటే విజయవాడ సరౌండింగ్ ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది కలుషితమైన ఆ బూడిద వాటర్ని తాగుతున్నాం.
విషయం.
ఏమిందో మేము మా ఇబ్రహీంపట్నం, మా కొండపల్లి పరిశ్రమ, దాని మీద నేను ఆ అధికారుల మీద పోరాటం చేయడం కోసం మీడియా మొత్తాన్ని కూడా తీసుకెళ్ళి అసలు పొల్యూట్ వాటర్ జరిగిన వాటర్ని తీసి చూపించి నేను ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్న క్రమంలో మీడియా మిత్రులందరూ సార్ ఇట్లా ఈ గోడౌన్ ఒకటి సీజ్ చేశారు, ఈ విధంగా మనం వెళ్ళి చూస్తే బాగుంటుందేమంటే నేను వెళ్ళి బాహ్య అంటే మీడియా మిత్రులు అందరూ ఉన్నారు కానీ తెలియజెప్పాను నేను, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నారావారి సారా ఈ విధంగా ఏర్లై పారుతూ ఉంది, ఎక్కడ పడితే అక్కడ.
సీజ్ చేశారు.
నిన్న కాక మొన్న ములకల చెరువులో పట్టుకున్నారు, తెనాలిలో పట్టుకున్నారు, ఇప్పుడు ఇబ్రహీంపట్నం అయింది, రేపు మంగళగిరి అవుద్ది, కుప్పం అవుద్ది, లేకపోతే ఇట్లా రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా అయినా తయారైన నారావారి సారా బ్రాందీ షాపుల్లోకి వెళ్తా ఉంది, బ్రాందీ షాపుల ద్వారా బెల్ట్ షాపులకి వెళ్తూ ఉంది, బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి కూడా హోమ్ డెలివరీ జరుగుతూ ఉంది.
అవును. పొలిటికల్ స్టేట్మెంట్, పొలిటికల్.
ఇదేం ప్రభుత్వం అని చెప్పేసి ప్రశ్న.